అడిషనల్ కలెక్టరు మంచాలు గారి ఆదేశాల మేరకు మరియు అంటే డిస్ డిఎస్ఓ గారి ఆదేశాల మేరకు ఈ దండపిల్లి రావడం జరిగింది దండపిల్లి అంటే ఇప్పుడు మన ఇల్లీగల్గా అంటే ఈ దండపిల్లి మండలంలో అంటే ఇరవై ఐదు వందలకు ఇరవై మూడు వందలకు ఇరవై నాలుగు వందలకు అంటే ప్రైవేటు వ్యక్తులు కొని రైతుల దగ్గర కొని మళ్ళీ వేరే అదే ప్యాడ్ సెంటర్లలో ఇరవై ఆరు అంటే ఇరవై ఎనిమిది వందలకు అమ్ముతానన్న పక్క ఆశ ఆదేశాల మేరకు మేము ఇక్కడ దండపల్లి రావడం జరిగింది రావడం అంటే దీన్ని మన అంటే ఇక్కడ మనము ఈ కొత్త మాడిపల్లె గ్రామంలో ఇరవై ఆరు వందల యాభైకి రూపాయలకు అంటే కొని అరే జమ్మి అందు ఇరవై ఎనిమిది వందలకు అమ్ముతానని అదే అదే ఆదేశాలు అంటే మనం ఈ దాని ప్రకారంగా రావడం జరిగింది ఒక నైట్లో మా మన పక్క అందిన సమాచార మేరకు మా గిరిధావరి గారు గుడెం దగ్గరగా గుడెం గుడెం చెక్ గుడెం చెక్పోస్ట్ దగ్గర ఇల్లీగల్గా అంటే మనం వెళ్తుంటే ఒక మన ప్యాడీ లారీని పట్టుకొని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ దండ అందు అంటే మనము సేఫ్ కస్టడీ పెట్టడం జరిగింది తదుపరి మా జిల్లా అధికారుల ఆదేశాల మధ్య మేము ఇద్దరం డీ ముగ్గురం డీటీలము వీటికి వచ్చి అంటే విచారణ చేయగా ఇది ఎవరు అంటే ఇప్పుడు ఈ లారీ ఓనర్ ఎక్కడి నుంచి లారీ ఎక్కడి నుంచి వచ్చింది ఈ ప్యాడి ఎక్కడ ఎక్కడ కొన్నారు అంటే ఎవరి దగ్గర కొన్నారని ఆరా తీయగా అంటే మన ఇది మన ఇది ఎంబడి సురేంద్ర గారు అనే వ్యక్తి కొనరు తెలిసింది తదుపరి అతన్ని విచారణ చేయగా మళ్ళా మేము కొత్త మాడిపల్లి మాడిపల్లి గ్రామానికి పోయి అక్కడ ఎవరైతే కొన్నారో అంటే ఎవరైతే మన వడ్లు అమ్మినారో వాళ్ళని ఇంక్వైరీ చేయడం జరిగింది శ్రీమతి ఇండ్ల లక్ష్మి శ్రీ కుంటాల అశోక్ శ్రీ జంజరాల పెద్దయ్య శ్రీమతి పెరక పుష్పలత ఇంకో శ్రీనివాస్ అన్ని ఐదుగురు దగ్గర అంటే ఒక్కరి దగ్గర అరవై ఎనిమిది అంటే లక్ష్మి దగ్గర అరవై ఎనిమిది బస్తాలు మన అశోక్ దగ్గర అరవై ఒక్క బస్తాలు పెద్ద దగ్గర ముప్పై బస్తాలు ఎవరు మన పుష్పల దగ్గర ఇరవై ఎనిమిది బస్తాలు శ్రీనివాస్ దగ్గర ఎనభై బస్తాలు మొత్తం రెండు వందల తొంభై ఐదు ఈ లారీలో లోడ్ చేయడం జరిగింది లోడ్ చేసిన తర్వాత అంటే అంటే మన తర్వాత ఏమైందంటే అక్కడ నుంచి అవి అంటే వీళ్ళు అంటే ఇంత ధరకి ఎందుకు అమ్ముతారమ్మా గవర్నమెంట్ ధర ముప్పై ఇరవై ఎనిమిది వందలు ఉంది కదా మీరు ఇరవై ఏడు వందల యాభైకి ఎందుకు అమ్ముతారని మేము అడగక వాళ్ళు ఏమన్నంటే మా అవసరాల నిమిత్తానికి మన ఈ అంటే దీనిలో లేట్ అవుతుంది వాళ్ళు చెప్పడం జరిగింది ఇరవై ఆరు యాభైకి లాస్ అవుతుంది కదా మీరు ఇరవై ఎనిమిది గవర్నమెంట్ ఉంటుంది కదా వీళ్ళు ఎందుకు ఇట్లా అనగా అడగా వాళ్ళ అవసరానికి డబ్బులు ఇస్తాడు అట్లా అయినా వాళ్ళు వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకోవడం జరిగింది తదుపరి అక్కడ నుంచి మేము వీళ్ళ వీళ్ళ నలుగురిది ఐదుగురిది మన స్టేట్మెంట్ రికార్డ్ చే రికార్డ్ చేసి అక్కడ నుంచి పోలీస్ స్టేషన్ దాన్ని రావడం జరిగింది తర్వాత ఈ మన దాని మీద పరద నల్ల పరద కట్టి కప్పి ఉండే దానికి ఇప్పించడం జరిగింది ఇప్పించిన తర్వాత మీద లా అయితే మన ఈ అంటే మన ఇది మన ఇది ఐకేపీ ఐకేపీ సంచులు ఉన్నాయి అందులో ఐదు వందల డెబ్బై సంచులు ఆమె గుర్తించడం జరిగింది ఎంటీ బ్యావు గుర్తించడం జరిగింది ఈ బ్యాగులు ఎక్కడ అని మేము ఆరద అంటే మన ఇది పాత కొత్త మాడిపల్లి గ్రామంలో సిఏగా పనిచేస్తున్న ధన్శెట్టి శ్రీలత దగ్గర ఆమె ఇచ్చినట్టు ఆమె ఒప్పుకోవడం జరిగింది తదుపరి తదుపరి ఆ సిఏ అంటే ఎవరైతే ఇచ్చిందో ఇట్లా ఆమె మీద కేసు కేసు వేయడం కూడా జరుగుతుంది తర్వాత తర్వాత ఇప్పుడు ఫామ్ టెన్ విషయంలో ఇది ఆఫీసర్ అనే తహిల్దార్ గారి సంతకాన్ని కూడా పోర్చి చేయడం జరిగింది ప్రత్యేకాధికారి అంటే ఇప్పుడు మన తహిల్దార్ గారు ఉన్నారు అక్కడికి మన కొత్త రెండు పాత మాట కొత్త ఆమె మేడం ఉంది కాబట్టి ప్రస్తుతానికి మేడం లీవ్లో లో ఉంది కాకపోతే ఇట్లాంటి సంతకం చేసి కూడా ఇది కూడా పోర్జర్ అవుతుంది కాబట్టి ఇప్పుడు సురేందర్ మీద నరేష్ మీద చేయడం జరుగుతుంది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి